వచ్చినటువంటి మా చిన్నన్న, సుగులూరు చిన్నన్న, కామ్రేడ్ చిన్నన్న గారు భౌతికకాయాన్ని చూడడానికి వచ్చినటువంటి వారందరికీ తెలియజేయడమనగా, నాకు తెలిసిందే కొద్దిగా. చిన్నన్న గారు నా వయసు తక్కువ, కానీ నాకు మామ అవుతాడు వరుసకు, నేను అల్లునవుతాను. ఆయనతో ఎక్కువ సంబంధాలు, ఆయన 30 సంవత్సరాలు అయింది వెళ్ళి, కానీ ఎప్పుడు కలసలేదు. అప్పుడప్పుడు ఎప్పుడో ఉద్యమం చేస్తున్నాడని తెలిసింది. కానీ ఆయన ఉద్యమం వల్ల ఏం సాధించాడనేది మాత్రం నాకు తెలుసు, అది మీకు చెప్పగలుగుతున్నా. మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసి దాంట్లో అస్పృశ్యతను నిర్మూలించాలని రాసినాడు, అందరికీ సమానత్వం రావాలని రాశాడు. కానీ దాన్ని మా మామగారు 10వ తరగతే చదివిన కానీ విప్లవ బాట పట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి కొన్ని మాత్రమే తీసుకున్నాడు. అది ఒకటి నాకు తెలిసిన కాడికి ల్యాండ్ పర్చేస్ స్కీమ్ అనేది ఒకటి ఉంది. పేదలకు ఉన్న వాళ్ళు పంచాలి భూమి, లేని వాళ్ళకి ఇవ్వాలి. అలాంటి భూమి కోసం భూ ఉద్యమం చేసినాడు. భూ ఉద్యమం చేస్తే ఈరోజు ప్రతి గ్రామంలో ప్రతి పేదవాడికి లేనివాడికి 2-2 ఎకరాలు, ఎకరన్నర అట్లా భూమి వచ్చింది. అది సాధించింది చిన్నన్న గారని నేను సగర్వంగా తెలియజెప్పుకుంటున్నా. అదే కాదు, ఎన్నో ఇంప్లిమెంటేషన్ల కోసం పోరాడినాడు. అవి చాలా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి చిన్నన్న గారిని భవనాజ్ దళం అని పేరు చెప్పి ఎన్నో నానాక ఇబ్బందులు, బంధువులను ఇబ్బందులు, నానాక హింసలు పెట్టిన కానీ పోరాడి బంధువులకు ఎలాంటి సహాయాలు గుణాలు కానీ చేయనటువంటి వ్యక్తి. విప్లవంలో ఎవరికి సహాయం చేసేది ఉండదు, అందరు సమానమే, సమాజం నిర్మూలన కావాలి, సమాజాన్ని నిర్మూలించాలి, మనము సమానత్వం కావాలని పోరాడిన వ్యక్తి మా చిన్నన్న గారు, మామగారు. అదేవిధంగా ఎన్నో ఉన్నాయి. అక్కడ ఛత్తీస్గఢ్కి ఎందుకు వెళ్ళారు? ఈయన ఇక్కడ నుంచి చిన్న కమాండర్, చిన్న రైతు కూలీ సంఘం నుంచి వెళ్ళినటువంటి వ్యక్తి అక్కడ ఉన్నటువంటి భూభాగాన్ని 5 రాష్ట్రాలకు పెద్దగా చేశారంటే ఆయన పోరాటాల ప్రతిమనే. కాబట్టి అందరూ అర్థం చేసుకోవాలి. చట్టాలు ఎన్నో ఉన్నాయి, కానీ దానిలో కొన్ని నిర్మూలించి మనం పోరాడగలుగుతున్నాం. ప్రతి ఒక్క ఊరిలో, గ్రామంలో 2 ఎకరాల పొలం తీసుకున్న ప్రతి దళితుడు చిన్నన్న గారికి రుణపడి ఉంటారని నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ విషయం చెప్తున్నాను. అదేవిధంగా ఒక చట్టం కూడా ఉంది, దానికోసం కూడా పోరాడాలి విద్యార్థులు. విద్యా హక్కు చట్టం అనేది ఒకటి ఉంది. ప్రతి విద్యా ప్రైవేట్ స్కూళ్ళలో 25% మనకు ఉంది, ఎక్కడ ఇంప్లిమెంటేషన్ కాలేదు. మాలాంటి అలాంటి చిన్నన్న గారు ఎవరు రావాలో ఎవరో రావాలని ఎదురు చూస్తున్నారు. కాదు, మనమే ఎదురు పోరాడాలి. దానికోసం కూడా మీరు అందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై భీమ్.